శుభోదయం ప్రియమైన స్నేహితులారా. ఈరోజు మనం లేఖనంలో అత్యంత ఆనందకరమైన మరియు ఉత్తేజకరమైన వాగ్దానాలలో ఒకదానితో మన దినాన్ని ప్రారంభిస్తాము. ఇది ప్రభువు చేసిన దినం, దానిలో మనం ఉల్లాసంగా మరియు ఆనందిస్తాము. కీర్తన 118:24. ప్రతి సూర్యోదయం దేవుడు మనకు ఒక కొత్త బహుమతిని ఇచ్చాడని గుర్తుచేస్తుంది. ఈరోజు, నిన్న ఏమి జరిగినా, ఈరోజు ఆయన కృప, ఆయన ప్రేమ మరియు ఆయన సన్నిధితో నిండిన కొత్త ప్రారంభం. పఠనం. ఇది ప్రభువు చేసిన దినం, మనం ఆనందించి ఆనందిస్తాము. కీర్తన 118:24. ఈ వచనం మన దృక్పథాన్ని మార్చుకోమని మనల్ని ఆహ్వానిస్తుంది. చాలా తరచుగా మనం మేల్కొని వెంటనే మన చింతలు, మన షెడ్యూళ్లు లేదా మన సవాళ్ల గురించి ఆలోచిస్తాము. కాని లేఖనం మనకు గుర్తుచేస్తుంది, ఈరోజు యాదృచ్ఛికం కాదు, ఇది ప్రభువు సృష్టించిన రోజు. అంటే దానికి ఉద్దేశ్యముంది. అంటే దేవుడు ఇప్పటికే మన ముందున్నాడు. ఏమి జరిగినా ఆయన సన్నిధి మనతో ఉందని అర్థం. మనం ఆనందించాలని ఎంచుకున్నప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుంటున్నాము. ప్రతీదీ పరిపూర్ణంగా ఉన్నందుకు కాక దేవుడు మంచివాడు కాబట్టి. కృతజ్ఞత మనం రోజును ఎదుర్కొనే విధానాన్ని మారుస్తుంది. నెహెమ్యా 8:10 చెప్పినట్లుగా ఆనందం మనల్ని బలపరుస్తుంది. ప్రభువు యొక్క ఆనందం మీ బలం. కాబట్టి ఈ ఉదయం మనం సంతోషిద్దాం, మనం సంతోషిద్దాం మరియు ఇది దైవిక బహుమతి అని తెలుసుకొని రోజులోకి అడుగుపెడదాం. ప్రార్థన. పరలోక తండ్రి, మీరు చేసిన ఈ కొత్త రోజుకు ధన్యవాదాలు. నేను దానిలో సంతోషించి ఆనందించాలని ఎంచుకున్నాను. నా హృదయాన్ని కృతజ్ఞతతో మరియు శాంతితో నింపండి. ఈరోజు నా అడుగులు, నా ఆలోచనలు మరియు నా మాటలను నడిపించండి. ప్రతి క్షణంలో నీ చేతిని చూడడానికి నాకు సహాయం చేయి. ధైర్యంతో సవాళ్లను ఎదుర్కోవడానికి నన్ను బలపరచండి. మరియు ప్రతి సూర్యోదయం నీ నుండి వచ్చిన బహుమతి అని నాకు గుర్తుచేయండి. ప్రభువు, నా కుటుంబాన్ని, నా పనిని మరియు ఈరోజు నేను కలిసే వారందరినీ ఆశీర్వదించండి. ఈరోజు నీ సన్నిధితో నిండి ఉండనివ్వండి మరియు నా జీవితం నీ ఆనందం మరియు ప్రేమ యొక్క ప్రతిబింబంగా ఉండనివ్వండి. యేసు నామంలో ఆమేన్. స్నేహితులారా, మీరు ఈ కొత్త రోజులోకి అడుగుపెడుతున్నప్పుడు కీర్తన 118:24 గుర్తుంచుకోండి. ఇది ప్రభువు చేసిన దినం, దీనిలో మనం ఆనందించి ఆనందిస్తాము. మీకు ఏది వచ్చినా ఆనందాన్ని ఎంచుకోండి, కృతజ్ఞతతో నడవండి మరియు ఈ రోజును సృష్టించిన ప్రభువు దాని ద్వారా మీతో పాటు నడుస్తాడని నమ్మండి.
ఈ ఉదయం ప్రార్థన మిమ్మల్ని ఆశీర్వదిస్తే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా మరిన్ని హృదయాలు దేవుని వాక్యంతో తమ దినాన్ని ప్రారంభించగలవు. మీ దినం ఆయన సన్నిధిలో శాంతి, బలం మరియు ఆనందంతో నిండి ఉండుగాక.